Hello అందరికీ, మా ఊరి రుచులకు స్వాగతం. మా చెట్లు కాసిన వంకాయలతో అప్పటికప్పుడు చాలా ఈజీగా టేస్టీగా గుత్తి వంకాయలతో గుత్తి వంకాయ కూర ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. కోసుకొచ్చుకున్న వంకాయల్లో నుంచి చిన్న సైజుగా ఉన్న గుత్తి వంకాయల్ని తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మసాలా కోసం జీడిపప్పు, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, జీలకర్ర, ధనియాలు, వేరుశనగపప్పు, నువ్వులు, గసగసాలు, ఎండు కొబ్బరి వీటన్నిటిని స్టవ్ మీద దోరగా వేయించుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ముందుగా వేరుశనగపప్పు 50% వేగిన తర్వాత ఎండు కొబ్బరి, జీడిపప్పు, ధనియాలు, జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఇవి మొత్తం 80% వేగిన తర్వాత నువ్వులు, గసగసాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు కూడా వేసుకుని వేయించుకోవాలి. వేయించుకున్న వీటిని చల్లార పెట్టుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటితో పాటుగా ఒక మీడియం సైజు ఉల్లిపాయను కట్ చేసుకుని ఆ ముక్కలు కూడా వేసుకోవాలి. మరియు టమాటో ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్టు, 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుని ఈ విధంగా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా పక్కన పెట్టుకున్న వంకాయల్ని మిడిల్గా కట్ చేసుకుని సాల్ట్ వేసుకున్న వాటర్లో వేసుకోవాలి. పుచ్చులు పురుగులు ఉన్నాయో లేదో చూసుకుని అదేవిధంగా అన్ని కాయలు కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని కొంచెం కొంచెంగా తీసుకుంటూ కట్ చేసి పెట్టుకున్న వంకాయల్లో కొంచెం కొంచెంగా కూర్చుకుని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా అన్ని వంకాయల్లో పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా వంకాయల్లోకి మసాలా మొత్తాన్ని పెట్టుకుంటూ పక్కన పెట్టుకోండి.
వంకాయలన్నిటిలో పెట్టగా మిగిలిన మసాలాని పక్కన పెట్టుకోండి.
ఈ విధంగా వంకాయల్లో మసాలా పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని జీలకర్ర, కరివేపాకు వేసుకుని వేయించుకోండి. ఇది మొత్తం వేగిన తర్వాత మసాలా పెట్టుకున్న వంకాయలను కూడా వేసుకుని మూత పెట్టుకుని 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసుకుని ఒక్కొక్క వంకాయని రెండు వైపులా కలుపుకుంటూ వేయించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా తిప్పుకుంటూ వేయించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ వేయించుకుని మూత పెట్టుకుని 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూత తీసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వంకాయల్లో పెట్టగా మిగిలిన మసాలా ఇలా ఉడికిన తర్వాత ఈ వంకాయల్లో వేసుకుని మొత్తం కలిసే వరకు కలుపుకుని కొంచెం వాటర్ పోసుకుని మరలా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత కొంచెం చింతపండు పులుసు కూడా వేసుకుని కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకుని మూత పెట్టుకుని 5 నుంచి 10 నిమిషాలు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది. ప్రతి 2 నిమిషాలకు ఒకసారి మొత్తం కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేకపోతే అడుగున మాడిపోతుంది. మనకు గ్రేవీ ఏ విధంగా కావాలో చూసుకుంటూ ఉడికించుకోండి. ఈ విధంగా ఉన్నప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చూసారు కదా ఎంత బాగా వచ్చిందోనో. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. తిన్న కొద్దీ తినాలనిపించే టేస్ట్ వస్తుంది.
మసాలా దినుసుల కొలతలు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి.
Thank you for watching. Please like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.